ఆటో యూనియన్ ఎలక్షన్లో మరి గౌరవ సభ్యులందరూ ఓటు ద్వారా మరి నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు వన్ ఇయర్ సందర్భంగా మరి మన్నవర్ మార్కెట్లో మరియు బస్టాండ్లో కేకు కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మేము హామీలు అయితే ఏవైతే ఇచ్చినామో ఆడబిడ్డ పెళ్లికి 2016 మరి గౌరవాధ్యక్షుడిని ఎన్నుకున్న తర్వాత మరి గౌరవాధ్యక్షుడు గారు కూడా 5,516 రూపాయలు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది బండి సదానందం గారు. మరి మొన్న ఒక కోసం వాళ్ళ అమ్మ చనిపోతే కూడా ఆయన ఏదైతే హామీ ఇచ్చిండో 2016 ప్లస్ 50 కిలోల బియ్యం ఇవ్వడం జరిగింది. మరి దేవేందర్ వాళ్ళ అమ్మ కూడా చనిపోవడం జరిగింది. వాళ్ళ ఎల్లుండి బుధవారం రోజు మరి 7 డేస్ ఉంది. మరి ఆ కార్యక్రమం కూడా ఏదైతే హామీ ఇచ్చినామో ఖచ్చితంగా అమలు పరుస్తాము. మనకు ఒక 2-3 నెలల్లో మనకు ఆఫీస్ రాబోతుంది. వారు గౌరవ మంత్రివర్యులు వేగి సార్తో మాట్లాడి ఆ యొక్క ఆఫీసు శాంక్షన్ చేసుకోవడం జరుగుతుంది. అందరి ఐక్యతతో ఉంటేనే మనం ఏదైనా సాధించుకోగలుగుతాం. మన జీఎం గారికి కూడా ఫోన్ చేసి చెప్తా మీరు రండి అని చెప్పి ఇవాళ మార్నింగ్ కూడా కలవడం జరిగింది. దయచేసి నిన్న కలవడం జరిగింది. దయచేసి ఇంతకుముందు మన ఆటో యూనియన్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మరి ఇంతకుముందు టాప్ నెంబర్లు ఎవరైతే తీసుకోలేదో మరి మేము ఏమైతే హామీలు ఇచ్చినామో టాప్ నెంబర్లు ఈ యూనియన్ టాప్ నెంబర్ వేసుకొని వాళ్ళకు ఏమి వర్తించదు. మా ఆటో నుంచి సహాయ సహకారాలు కూడా ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మరి టాప్ నెంబర్ తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక కుటుంబం లెక్క అందరు కలిసిమెలిసి ఉండాలి తప్ప మేము ఒకటే కోరుకుంటాం, ఎవరికి ఏం జరిగినా ముందుండి చేయడానికి సిద్ధం. మా దగ్గరికి ఏ సమస్య తీసుకొచ్చినా మేము ముందుండి చేస్తున్నాం. కొన్ని రాకపోయినా కానీ కొంతమంది డ్రైవర్లు చెప్పినా కానీ వెళ్ళి పనుల నుంచి తీసుకురావడం జరుగుతుంది. మొన్న ఒకనొక టైంలో ఒక ఆటో డ్రైవర్ను వేరే కేసులో ఇరికించి పరిస్థితి ఉండే అయినా కానీ పోయి మాట్లాడి తీసుకురావడం జరిగింది. దయచేసి ఆటో గౌరవ సభ్యులంతా డ్రైవర్స్ అండ్ ఓనర్లు మన ఆటో యూనియన్ సహకరించి ఆ టాప్ నెంబర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వేసుకుని వారికి యూనియన్ తరఫున ఏ సహాయ సహకారాలు ఉన్నాయని చెప్పి కరాఖండి చెప్పడం జరుగుతుంది.
ఐక్యత, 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 నాయకత్వం, నాయకత్వం, యూనియన్ జిందాబాద్, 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 యూనియన్.
అధ్యక్షుడు రాంబాబన్నకి.